గణేష్ మహారాజ్కి అందరికీ నమస్కారం. మా స్ట్రీట్ వీధి చిన్నపిల్లలు ఏర్పాటు చేసిన గణనాథుడు. వీళ్ళు వీళ్ళ వయసు వచ్చి పది సంవత్సరాలు. వీళ్ళు కలిసి ఒక యూనిట్ ద్వారా మన వినాయకుడి మండపము నిర్మించారు. ఇదిగో వీరే అండి. ఇదిగో అండి, ఇవాళ వాళ్ళు ఐదు రోజుల నుండి వినాయకుడు నిర్మించి వినాయకుడిని మండపంలో కూర్చోబెట్టి రోజు పూజలు చేసుకొని వారు ఇవాళ వారి సహాయంతో అంతా తిరిగి భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. వీళ్ళ యూనిట్ చూసి అక్కడ ఉన్న పెద్దలు కూడా వారు కూడా తలా ఒక చెయ్యేసి ఇవాళ మధ్యాహ్నం భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. చూడండి, ఇదండి పప్పు సాంబారు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. దాంట్లో తోడ్పడిన పెద్దవారు అందరికీ దేవుడు ఆశీస్సులు ఉండాలని పిల్లల ద్వారా వాళ్ళు మనకి ఒక చిన్న వీడియో ద్వారా ఇవ్వమని కోరారు. అందుకే మనము ఇట్లా అప్లోడ్ చేస్తున్నాము. కావున చూడండి, అన్నము పప్పు సాంబారు అంటే అన్నదాన కార్యక్రమం ఐటమ్స్ కూడా అన్న ఇట్లా బంగాళదుంప ఫ్రై, ఇలా పప్పు సాంబారు, పులిహోర అన్నీ ఇట్లా ఏర్పాటు చేస్తున్నామన్న. మీ వంతుగా మన యూనిటీ అంటే మన వాళ్ళు ఇట్లా ఇట్లా కలిసి ఇలాంటి ఎన్నో వేడుకల్లో అందరు కలిసి చేసుకోవాలంటూ ఒక చిన్నగా వారు చిన్న సలహా ఇవ్వడంతో ఏంటంటే దీని దీని ఉద్దేశం ఏంటంటే ఇక్కడ కలిసి చేసుకుంటే ఏదైనా సాధ్యమవుతుంది, ఒకరి వల్ల ఏం కాదు. అంటే మన పండగ అని నిరూపించడానికి వారు మనకి చిన్నగా ఒక వీడియో ద్వారా చేయమని చెప్పారు. కానీ ఎత్తు ఇంకా మంది చాలామంది మిస్ అయ్యారు, వాళ్ళు మరొక వీడియోలో వస్తారు. ఇదిగోండి, ఇవాళ ఏర్పాటు చేశారు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిరూపిస్తుంటే ఇవాళ అంటే ఐదు రోజులు అంటే శనివారం ఏర్పాటు చేశారు. ఇవాళ బుధవారం ఐదు రోజుల కార్యక్రమం అయింది కాబట్టి గత మూడు సంవత్సరాల నుండి పిల్లలే, వాళ్ళ వయసు వచ్చి పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు, వారు తిరిగి ఆల్మోస్ట్ ఐదు వేలు వసూలు చేసి వాళ్ళు దానికి కావాల్సిన ఎక్విప్మెంట్స్ అలాగ అన్నీ రెడీ చేసుకొని ఇవాళ భోజనం కూడా ఇస్తున్నారు. ఇలా చూసి మెచ్చుకోవాలనిపిస్తున్నది. అలాగే అందరూ యూనిట్గా ఉండాలని వారు చెప్పారు. ఓకే అండి, ఇదే మన చిన్న గణనాథుడు వాళ్ళ సాయంత్రం బయలుదేరుతుంది. ఓకే అండి, ఓకే, జై బోలో గణేష్ మహారాజ్కి.